నిన్ను పొందేటందుకే పుట్టానే బొమ్మ, నువ్వు అందకపో.
ఫ్రెండ్స్, chicken ఎట్లా చేస్తారు ఫ్రెండ్స్? ఫస్ట్ ఉల్లిగడ్డ కోసుకున్నాం.
తర్వాత
తర్వాత మిరపకాయలు, టమాటా ఎక్కువ.
కొయ్యాలి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
చెప్పు.
ఫ్రెండ్స్, మిరపకాయ పోతుంది ఫ్రెండ్స్.
ఇట్లా తీసేసుకోవాలి ఫస్ట్. తర్వాత నిజి మనం సన్నంగా కోసుకుందాం మొత్తం. చెప్పు ఎట్లా కోసుడు ఏంటి? సన్నంగా కోసుడు.
ఫ్రెండ్స్, టమాటా పోతుంది ఫ్రెండ్స్.
టమాటా ఎలా కోసుడు? ఇదిగోండి ఇట్లా దగ్గరికి ఇంకా ఇగో ఎట్లా కోసుకోవాలి టమాటా మొత్తం పొడవులా కోసుకుంటే మంచిగా ఇట్లా సన్నంగా కోసుకోవాలి. సన్నంగా కోసుకున్నాం అనుకో మంచిగా అనిపిస్తుంది మనకి, టమాటా కాదు.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
ఇట్లా కోసుకోవాలి సన్నం. ఇది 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 కోసుకోవాలి ఇట్లా. chicken ఫస్ట్ కడుక్కోవాలి.
మాకు తెలుసులేరా.
chicken ఇగో లెగ్ మొత్తం మెత్తడి పీసులు తీసుకున్నాను, ఎందుకంటే మనకు మెత్తడి పీసులు ఇష్టం అట్లా. ఇది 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 ఇవి మెయిన్ ఐటమ్స్. మనం chicken చేయాలంటే ఫస్ట్ chicken కావాలి. తర్వాత ఇగో ఇవి మెయిన్ అంటే ఉల్లిగడ్డ, మిరపకాయ, టమాటా. టమాటా వేయరు, కాకపోతే నేను ఎత్తున్నాను. నిమ్మకాయ కూడా వండుతా ఎట్లుండ అట్లా.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
బూగే కావాలి ఫస్ట్. తర్వాత మనం ఇది అంటు పెట్టుకోవాలి. ఇట్లా దగ్గర కావాలి నువ్వు ఇట్లా ఇట్లా అంటు ఇట్లా రాకపోతే 2-3 సార్లు వస్తారు. ఇట్లా బూగ పెట్టుకోవాలి ఫస్ట్. ఓకే,
That I think వాటో what.
నూనె పోసుకోవాలి. ఇది గరం అయినాకనే నూనె పోసుకోవాలి, సెట్లు ఉంటుంది. అంటే మనం chicken బట్టి ఆయిల్ పోసుకోవాలి, ఓకేనా. నేను ఒకటి పావు తీసుకున్నా, పావు, దీని పేరు పావు. అంటే ఇట్లా 90 పావు అది ఇది ఉంటుంది కూడా, అట్లా కాదు, పావు అన్నట్టు. ఓకే,
90.
అంటే ఎస్.
ఎందుకంటే మనకు కూర రాదు, మనం ఇష్టం ఉన్న చేసుకోవాలి. కొన్ని ఇవి ఆవాలు ఎత్తున్నా, ఇవి ఎత్తులో చేసుడు తెలియదు. ఓకే, చిట్పట్ అంటే ఇచ్చిపెట్టాలి, ఓకేనా. తర్వాత ఇలా జీలకర్ర ఇట్లా లేదు, ఇచ్చిపెట్టాలి, లేని ఇచ్చిపెట్టాలి మనం.
నాకు ఏడుపు వస్తుందిరా.
ఫస్ట్ ఏం వేసుకోవాలి అంటే ఏదో ఒకటి వేసుకోవాలి.
90 వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
ఉల్లిగడ్డ వేస్తున్నా నేనైతే. ఉల్లిగడ్డని వేస్తారు కావచ్చు, కాకపోతే బాగా బగన్ బాగా రాలండి. ఉల్లిగడ్డ వేసుకోవాలి ఫస్ట్. ఉల్లిగడ్డ వేస్తారు, ఉల్లిగడ్డని వేస్తారా నాకు తెలియదు. ఉల్లిగడ్డ వేయాలి మనం, రాకపోతే ఏదో ఒకటి వేసి అనాలి. అన్నీ ఇట్లా చేస్తే అన్నీ గవే కలుస్తాయి. కానీ
కొత్త.
ఆ మాత్రం బుర్రుండకర్లేదు. ఇలాంటి బతుకు బతికే కంటే చావడం బెటర్.
ఇట్లా గిర్ర గిర్ర దింపుకుంటా కలుపుకోవాలి. దింపుడు అంటే ఎట్లా అంటే
రీమిక్స్ గజ్జి పాడు. ఓకే.
ఉల్లిగడ్డలు ఎట్లా అంటే కొంచెం మన ఫ్రై అయినట్టు ఉండాలి. ఫ్రై అంటే telugu లో ఇప్పుడు ఎట్లా చెప్తారు, ఉడికినట్టు ఉండాలి. ఉడుకుడు అంటే ఉడుకుడు కూడా కాదు, లైట్గా రెడ్ రెడ్ కలర్ అయితే చూడు, అప్పటిదాకా సెట్ చేయాలి ఉల్లిగడ్డల్ని.
ఏ నీకు తెలియదు లేదు మనలేదు నీకు.
నేనైతే కళ్యమాకెత్తున్నా. ఉల్లిగడ్డలు ఉడికిన తర్వాత ఏమెత్తారో మనకు తెలియదు.
పోలా అదిరిపోలా
వేసి కలపాల. కళ్యమాకు అది కళ్యమాకు అంటే కరివేపాకు. ఇంకోటి ఇంగ్లీష్లో ఏమంటారో తెలియదు మనకి.
ఈ కాలం కుర్రాళ్ళకి చదువు లేదు, సంధ్య లేదండి.
కొంచెం పక్కకి పెట్టుకోవాలి, మూత పెట్టుకోవాలి. ఫస్ట్ మూత పెట్టుకొని ఇట్లా తర్వాత మూత గరం ఉంటుంది ఇట్లా తీసుకోవాలి, మెల్లగా తీసుకోవాలి. అంటే గరం ఉందని ఇట్లా వేసిన తర్వాత ఏం చేయాలంటే, తర్వాత నేనైతే ఏం మిరపకాయలు వేస్తా, మిరపకాయలు వేస్తారో ఏం వేస్తారో తెలియదు కానీ గిది చూపి అగ్గి వేసేది.
చూపి చూపి.
తర్వాత మిరపకాయలు వేస్తున్నా. ఏం వేస్తారో మనకు తెలియదు, ఆల్రెడీ నేను చేస్తున్నా. తెలియదు chicken ఎట్లా చేసుడు అనే టైటిల్ కూడా పెడతా.
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
ఇట్లా ఇట్లా వేసేస్తున్నా. వేసిన తర్వాత ఇట్లా కలుపుకుంటూ పోవాలి. ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. ఓకే, మిరపకాయలు ఎక్కువ వేసినా తక్కువ వేసినా అనేది ముఖ్యం కాదు, వేసినామా లేదా. కారం తర్వాత ముచ్చట, కారం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, అంటే ఉంటుంది అనుకో కారం మనం వేసే మిరపకాయలని బట్టి ఉంటుంది.
పోయి అమ్మ పడవ.
ఇట్లా వేసిన తర్వాత ఇట్లా కలిపిన తర్వాత ఒక ఇట్లా మూత పెట్టాలి. ఇట్లా మూత పెట్టి మళ్ళీ కొంచెం పక్కకు పెట్టుకోవాలి. టమాటాలు వేస్తున్నాం ఫ్రెండ్స్. టమాటాలు ఏం చేయాలంటే ఇప్పుడు ఎత్తారో ఎప్పుడు ఎత్తారో కానీ నేనైతే టమాటాలు ఇప్పుడు ఎత్తున్నా. మిరపకాయలు ఫస్ట్ ఉల్లిగడ్డలు వేసినా తర్వాత మిరపకాయలు వేసిన, తర్వాత కరివేపాకు వేసిన, తర్వాత మిరపకాయలు వేసిన, ఇప్పుడు లాస్ట్కు టమాటాలు వేస్తున్నా. టమాటాలు కూడా వేసిన తర్వాత ఏం చేయాలంటే
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఉప్పు వేసుకోవాలి. ఓకే, ఇది ఉప్పు గింత వేస్తున్నా, ఇది ఎక్కువ తక్కువ అయితే తెలియదు, వేసేస్తున్నా ఒకటే ముచ్చట. ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేసిన తర్వాత ఏం చేయాలంటే కలుపుకోవాలి, గిర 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 తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఓకే, కలుపుకున్న తర్వాత సపోసా కలిపి ఇట్లా మూత పెట్టేసేయాల. ఇప్పుడు ఎత్తున్నా నేను అల్లం ఎంత అంటే ఎంత నొప్పి అంత మనకే తెలియదు, నీకేం చెప్తా నేను. కొంచెం వేసేయాలి,
వీడేంటి?
గిరగిర కలుపుకోవాలి. ఇట్లా పెట్టేసేయాలి మూత. ఎంత అంటే మనకు కూడా తెలియదు ఎంత నొప్పి ఉంది వేసేసి.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
వేసుడు అంటే వేసిన తర్వాత కలపాలి మళ్ళీ, అది కూడా నేనే ఎప్పుడు అన్నట్టు ఉండదు. ఓకేనా, లైట్గా మొత్తం ఇగో ఇటు చూపి దగ్గరికి వెళ్ళి ఇట్లా లైట్గా ఉడికినట్టు అనిపించినాయి అనుకో అన్నీ, అంటే టమాటా మిరపకాయ మిరపకాయ జూడికాయ జూడికాయ అన్నీ
బలుపా, అహంకారమా? ఏం కళ్ళు నెత్తికొచ్చినాయా? ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు?
ఇంత అహంకారం ఏంది నాకు అర్థం కాదు.
వేసిన అన్నీ ఉడికినట్టు అనిపించింది అనుకో, నేను కూర వేసుకుంటా. అట్లనే వేసుకుంటా మనకు తెలియదు కానీ చెప్తున్నా, తెలియదు ఏం చెప్తావు. ఇట్లా వేయాలి ఫస్ట్. ఓకే, వేసిన తర్వాత గిరగిర కలపాలి, ఓకేనా? కలపకుండా ఉండద్దు మళ్ళీ. ఇట్లా అయిన తర్వాత కలుపుకున్న తర్వాత ఏం చేయాలి చెప్పన్నా, మూత మొత్తం పెట్టి పారదేం.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అయ్యో పెట్టేయాలి. పెట్టి ఇట్లయినా చూడాలి, చూసిన లైట్గా నీళ్ళు వచ్చింది ఏర్పడుతుంది మనకి. చూడు రియా, ఇట్లా వచ్చింది ఏర్పడినాక ఏం చేయాలంటే కలపాలి. నీళ్ళు పోసుడు అవసరం లేదు, ఎందుకంటే మనం ఫ్రై చేస్తున్నాం దగ్గరికి, అందుకే చికెన్లో ఉన్న వాటర్ వచ్చేస్తాయి. ఓకేనా? ఇట్లా కలుపుకున్న తర్వాత ఏం చేయాలంటే వచ్చింది ఏర్పడినాక నేను పెరుగు పోతున్నా. పెరుగు ఇలా పోతారో పోయారో తెలియదు కానీ నాకు ఉయ్యాలనిపిస్తుంది, పోసేస్తున్నా. ఇగో కారం ఎంత ఎత్తున్నా అంటే ఇక నీ ఇష్టం, ఎంతనన్నా వేసుకో, నాకు తెలియదు కానీ నేనైతే కొంచెం ఎత్తున్నా.
ఏయ్, ప్రపంచంలో నీ అంత నికృష్టుడు కూడా ఉండడురా.
కారం వేసిన తర్వాత ఉప్పు లైట్గా ఆల్రెడీ వేసిన, కాకపోతే ఇంకొంచెం లైట్గా ఎత్తున్నా. ఓకేనా? తర్వాత ఏం చేస్తావు? తర్వాత కలుపుకోవాలి.
కలుపుకోవాలి.
Okay okay sir, okay sir.
ఇంకొంచెం కారం అయితే బెటర్గా,
వేసుకోవచ్చు కొంచెం ఇంకా వేయచ్చు కారం.
ఇంకొంచెం వేస్తావు కారం. తెలియదు మనకి యాక్చువల్లీ, తెలియదు, ఫస్ట్ టైం చెప్తున్నా కదా. ఇట్లా కారం ఇగో ఇంకెత్తున్నా, ఇంత ఎత్తున్నా. ఓకేనా? వేసిన తర్వాత ఏం చేయాలి? గిరగిర కలుపుకోవాలి. ఇటు చూపి కలిపేది బోల్డ్ చూపిస్తున్నావు రావడాలు.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
పెరుగు ఎందుకు వస్తున్నా అంటే దగ్గరికి ఫ్రై ఫ్రై గ్రేవీ గ్రేవీ మంచిగా అవుతుంది. నీళ్ళ బదులు కాదు కానీ అట్లా యాడ్ చేసిన నేను, నాకు అనిపించింది యాడ్ చేసిన, ఎందుకంటే మనకు తెలియదు ఎప్పుడు ఎత్తారు ఏంటి అనేది. ఇట్లా చేసిన తర్వాత ఏం చేయాలంటే ఇట్లా మొత్తం పక్క పొంట ఏమైనా ఉంటే తీసుకోవాలి. ఇట్లా చేసిన తర్వాత ఇట్లా ఇట్లా అనుకోవాలి, మూత పెట్టి పక్కకి పెట్టాలి. సరే, తర్వాత ఏం చేయాలంటే ఇంకోటి మర్చిపోయినా నేను, ఏంటిదంటే చెప్పాను, ఏదో ఇది ఏమో పొడి ఉంటుంది కదా, ఇది ఏం పొడి మనకు కూడా తెలియదు, ఇంట్లో ఉన్నది వేసేస్తున్నా. ఇది కొత్తిమీర పొడి కావచ్చు, ఇది కూడా వేస్తే కొంచెం బెటర్గా వాసన వస్తుంది. మీరు యాక్చువల్లీ కారం వేసేటప్పుడు వేస్తారు కావచ్చు, ఇప్పుడు వేస్తున్నా నేను. ఇట్లా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఓకేనా?
అన్నీ ఉడికినాయి, ఇప్పుడే కూర అయిపోయింది. ఏంది ఏం కూరలో ఏమో చేయడానికి కూర చేసామంటే ఇట్లా ఉంటుంది. ఇట్లా కలుపుకున్న తర్వాత ఏం చేయాలంటే ముక్కలు మంచిగా పెట్టుకోవాలి. ఇట్లా లైన్ కొద్ది పెట్టుకోవాలి, అన్నీ లైన్ బై లైన్ పెట్టుకోవాలి. పెట్టుకొని
బాగుందనా? నిజం బాగుంది, బాగుందనా?
మూత పెట్టేసేయాలి. ఒకసారి చూస్తున్నాం కూర కూడా ఎట్లా అయిందో. దగ్గరికి పెట్టు. ఇగో లైట్ ఇట్లా వాటర్ ఇట్లా వచ్చినట్టు అనిపిస్తున్నా. అటు ఇటు ఆయిల్ డిఫరెంట్ అంటే ఆయిల్ ఏమంటారు మన విడిగాను బిడిగాని ఇట్లా అయినాక ఒకసారి కలుపుకోవాలి. ఓకే, ఇట్లా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ ఆల్మోస్ట్ కూర అయిపోయింది. కాకపోతే ఇలా ఒకసారి కలుపుకొని మన దగ్గర కొత్తిమీర పుదీనా బీదినా ఏది లేదు, అందుకే ఏం వేస్తలేను. అట్లా ఇట్లా అయిన తర్వాత ఏం చేయాలంటే ఇట్లా మూత పెట్టుకోవాలి, ఇంకో 5 నిమిషాలు ఉంచుకోవాలి. కూర ఇది స్టోరీ టిలు చెప్పు, కూర ఎట్లుంది చెప్పు.
కూర మంచిగా ఉంది.
మంచిగా అంటే వేరే ఫ్యాన్ అయిపోయినాడు కూరకి.
వేరే వేరే ఉంది. కూర.
కూర హైలైట్ అయింది కానీ.